నమస్కారం అమ్మ. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మనం marugu mandu గురించి చెప్పుకుంటున్నామమ్మా. marugu mandu అనేది రెండు రకాలుగా ఉంటుంది. అది అందరికీ అంతకుముందు వీడియోలో చెప్తున్నాము. ఇది మనం చెప్పుకునేది ఇప్పుడు మరుగుమందులో కలిపేది అత్తిపత్తి అమ్మ. అంటే ముట్టుకుంటే ముడిచిపోయే చుట్టూ, దీన్ని ఇంగ్లీష్లో కూడా పష్మీ నాట్ అంటారు. అయితే ఇది మనం మరుగుమందులో ఉపయోగిస్తాము. మరుగుమందు తయారీలో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని ఉపయోగించి మనం మరుగుమందు తయారు చేస్తాము. మనం అంతకుముందు వీడియోలలో మనం అనేక రకాల మొక్కల్ని మనం దేన్ని ఏదైతే ఉపయోగిస్తామో అవన్నీ మనం చూపించాము. అందులో ఇది ఒకటి. మనం marugu mandu రెండు రకాలుగా ఉంటుంది. ఇది వచ్చేసి ఒకటి కడుపుకు పెట్టేది. కడుపుకు పెట్టేది అంటే జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, చికెన్లో కానీ. ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, జుట్టుకు, శరీర భాగాలకు పూసేదమ్మా. ఇలా రెండు రకాల మందులను మనం ఉపయోగిస్తాము. ఇవి ఏదైనా సరే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవు, 100కు 100% పనిచేస్తుంది. మీకు ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా, మీ ఇంట్లో ఎలాంటి పరిస్థితులు మీరు సమస్యలో ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీకు మంచి జరిగేలాగా, మీ ఏ సమస్యలో ఉన్నారో ఆ సమస్య నుంచి బయటకు వచ్చేలాగా అన్ని విధాలుగా మిమ్మల్ని సహకరిస్తాము. తప్పకుండా మంచి జరుగుతుంది.